దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏళగాని వేళలో, సమయం కాని సమయంలో ఎందుకు కూర్చున్నారు ఇక్కడ? అమ్మా, అసలు ఇది ఆదివారం కాదు, రెండో శుక్రవారం అంతకంటే కాదు. నెల మనం రాత్రి తప్ప పగలంతా కూర్చుంటామా? ఎప్పుడు మామూలుగా రాత్రి అనేక టైంలో. మరి ఎవరెందుకు కూర్చున్నారు ఇక్కడ?
మందిర వార్షికోత్సవం.
మందిర వార్షికోత్సవం ఎన్ని సంవత్సరాలు అయింది? బయటకు వెళ్తారు బోర్డు కాడికి.
హాయ్.
అమ్మా, అదే నన్ను అడుగుతండి రామరాజు గారు చాలా బాగున్నట్టు మీరు మిమ్మల్ని అడిగితే 14 పోయిన సంవత్సరం 18 చేసుకున్నాం, 17 చేసుకున్నాం, 18లో కొంచెం ఇప్పుడు వెనక్కి వెళ్తాం మళ్ళీ. ఇక ఆ వెళ్తాడు నాకు రోజు వెళ్తాడు అనుకో. 18 వెళ్ళిపోయి 19 వచ్చినాయి. అయితే ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు. 18 సంవత్సరాల క్రితము ఈ ఆలయ ప్రతిష్ట జరిగిన రోజున మన గృహాలన్నీ, మన ఇళ్ళన్నీ ఏ స్థితిలో ఉన్నాయి అమ్మా? తాటాకుల్లో ఉండేవి. అవునంటారు కాదంటారా? ఆ సమయంలో దేవుడు మన గ్రామాన్ని ప్రేమించి సేవకుల్ని, పెద్దల్ని, నాయకుల్ని ప్రేరేపించి చక్కటి మందిరాన్ని మనకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఉందా?
అయితే ఈ 18 సంవత్సరాల కాల వ్యవధిలో గమనించండి, యూత్ వారు, పెద్దలు, దయచేసి మీ కొరకే మీతో మాట్లాడతాం, మరి మీరే దీని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి. ఈ 18 సంవత్సరాల కాల వ్యవధిలో మన తాటాకిళ్ళు కాస్త పెంకుటిల్లైన, పెంకుటిల్లు కాస్త డాబరైన. ఒక విధంగా మాట్లాడుకుంటే మందుల కంటే మనమే ఎక్కువ ఉన్నాం, అవునా కాదా? ఒకప్పుడు 18 సంవత్సరాల క్రితము ఈ మందిరమే కొద్దిగా పెద్దగా ఆకారంగా అంత రకంగా ఉండేది. దేవుడు మనల్ని ఎలా దీవించాడు? అంచెలంచెలుగా దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో దేవుడు మనల్ని ఆధ్యాత్మికంగా పెంచాడు, శారీరకంగా బలపరిచాడు, ఆర్థికంగా కూడా దేవుడు బలపరిచాడు. ఈ రోజున మన యొక్క పెద్దలకు కావచ్చు, యూత్ వారికి కావచ్చు, స్త్రీల వైద్యుల వారికి కావచ్చు, వారికి ఉన్నటువంటి ఆలోచన జ్ఞానము, దేవుడు వారికి ఇచ్చినటువంటి సైకిలు, వారి యొక్క అనుభవము కూడా దేవుడు ఎంతగానో పెంచాడు. అయితే ఒక్క మాట అడుగుతా యూత్ వారిని, పెద్దల్ని, మీ అందరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి దేవుని చిత్త ప్రకారముగా మన కుటుంబాలు, మన గ్రామాలు మరింత బలపరచబడలాగున ఈ మందిర విషయంలో కూడా, అనగా పండగైనా ఇలాంటి ప్రత్యేక ఆరాధన అయినా ఎవరు కూడా బయట కూర్చోకూడదు. అందరూ ఎక్కడ కూర్చోవాలి? దేవుని మందిరంలో కూర్చోవాలి. వాక్యం సెలవించదు కదా, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారలారా లోపలికి రండి. అందరూ కూడా దేవుని మందిరంలో పట్టే విధముగా మరి పెద్దలు పేతురు గారు కావచ్చు, రామరాజు గారు కావచ్చు, సత్యనారాయణ గారు కావచ్చు, మరి మిగిలిన పెద్దలు కావచ్చు, యూత్ కుర్రవాళ్ళు కావచ్చు, స్త్రీల వారు కావచ్చు, దీని విషయంలో మీకు దేవుడు చాలా మరి తలాంతులు దయచేస్తాడు. కొద్దిగా ఆలోచించి మందిరాన్ని పెద్దగా చేసుకుంటే దేవుడు ఇంకా మన కుటుంబాన్ని ఆదరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ రోజున మనం తలుచుకుంటే చేయలేము అనుకున్నది ఏది కూడా లేదు. దేవుడు మనల్ని అంతగా దీవించాడు. మరి మందిర విషయంలో కూడా ఒక్క ఆలోచన, పెద్దలు పేతురు గారు, రామరాజు గారు, సత్యనారాయణ గారు ఇంకా పెద్దలైన ఉన్నారు. అలాగే మన యూత్ కుర్రవాళ్ళు, శ్రీరమైతుల వారి ప్రార్థన మోకరిస్తే దేవుడు కార్యాన్ని సఫలం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకని అంటున్నానంటే తప్పుగా అనుకోవద్దు, అపార్థం చేసుకోవద్దు. మనకు తెలిసి, నాకు తెలిసి మన దేవుని మొత్తంలో కొద్దిగా చిన్న సంఘం ఎవరుకుందంటే మనకే ఉంది. అవునంటారా? దీన్ని కూడా మనము పెద్దలు చేసుకోవాలి. మేము దేవుళ్ళు తక్కువ కాదు, దేవుడు ఇచ్చాడు, దేవుని కొరకు దేనికైనా మేము సిద్ధపడతాము అనే వారంగా మనందరినీ కూడా దేవుడు దీవించునుగాక. మన సంఘాన్ని దేవుడు జ్ఞానంతో పెంచునుగాక. మన పెద్దలకు, సంఘ కాపరికి, యూత్ వారికి, స్త్రీల మైత్రి వారికి ఆధ్యాత్మిక జ్ఞానమును దేవుడు ఇచ్చునుగాక. మరి గమనించండి ప్రియ దేవుళ్ళారా, కీర్తన గ్రంథము 130వ కీర్తన 7వ వచనం ఒకసారి చదువుకున్నాము. 10 నిమిషాలు ముగించేస్తాం, మీరు మాట్లాడకూడదు దయచేసి.
యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
చాలు తల్లి. అమ్మ ఎవరు మాట్లాడుతూ దయచేసి 10 నిమిషాలు ముగించేస్తా. లేట్ అయ్యిందా ఇక్కడ నాకు సంబంధం లేదు, మీరు మాట్లాడద్దు, నేను 10 నిమిషాలు టైం కూడా తీసుకోవడం. ఏ కీర్తన గ్రంథము 130వ కీర్తన 7వ వచనం నేనే చదువుతాను. అమ్మమ్మ నేనే చదువుకుంటా, మీరు ఎవరు వద్దు. సారీ, ఇవాళ పండగ, నేను చదువుకుంటా, మీరు మాట్లాడద్దు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొక్క కృప దొరుకును, ఆయన యొక్క సంపూర్ణ విమోచన దొరుకును. చదవబడిన లేఖన భాగము దేవుడు తన పరిశుద్ధ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
కీర్తనాకారుడైనటువంటి దావీదు చక్కటి లేఖన భాగమును సెలవిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా యొక్క కృప దొరుకును, ఆయన యొక్క సంపూర్ణ విమోచన దొరుకును. అయితే దీనికి అర్థమయ్యే రీతిగా ఒక మాట చెప్తా. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఒకటి ఇన్ఫర్మేషన్ అనగా ప్రకటిస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. రెండవది ఇన్విటేషన్, ఆహ్వానిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, యెహోవా యొక్క కృప దొరుకును, ఆయన యొక్క సంపూర్ణ విమోచన దొరుకును. ఈ రోజున మన గ్రామంలో మందిర ప్రతిష్ట ఆరాధన జరుగుతున్నది. మీరందరూ కూడా రావాలి. వచ్చారా లేదా? వచ్చారు. అయితే దావీదు గారు అంటున్నాడు కదా, యెహోవా యొక్క కృప దొరుకును. ఎక్కడ? యెహోవా యొక్క కృప దొరుకును, ఆయన యొక్క సంపూర్ణ విమోచన దొరుకును. దొరకాలంటే ఎక్కడికి రావాలి? అమ్మా, ఆయన సన్నిధిలోనికి నీవు రావాలి. ప్రియమైన బిడ్డలారా, గమనించండి, దేవుని ఆలయము దీవెనలకు నిలయము. ప్రియమైన బిడ్డలారా, ఈ దేవుని ఆలయములో దేవుని యొక్క తేజోమహిమ నిలచియుండు స్థలము. ప్రియమైన బిడ్డలారా, ఈ స్థలములో నీవు ఏది అడిగినను కానీ దేవుడు దానిని తప్పక నెరవేర్చుచున్నాడు. అవునా కాదా? అవునా? దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఇది దేవుని కొరకు ప్రతిష్ట చేయబడిన దేవుని ఆలయము. ఈ ఆలయములోనికి చేరిన మనము చేయించున్న ప్రార్థనలు, చేయించున్న విజ్ఞాపనలు, చెల్లిస్తున్న కృతజ్ఞతలు సమస్తము ఎవరికి చెందుతున్నవి? దేవునికి చెందుతున్నవి. ఆ మూలముగా దేవుని బిడ్డలము అయినటువంటి మనము దీవించబడుచున్నాము. అందుకని సామెతల గ్రంథకర్త అంటున్నాడు కదా, సామెతల గ్రంథము 4వ అధ్యాయము, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుదాం.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
చదవాలి. మీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి మీ హృదయమును జాగ్రత్తగా భద్రముగా కాపాడుకొనుము. వాక్యం అంటుంది కదా, భక్తుడు ఒక పాట రాశాడు. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము?
మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా, మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా.
మన అవతలకి వచ్చాం.
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
మనం అవతలకి వచ్చాం.
గమనించండి, మీ హృదయమును జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి.
బాక్స్ దగ్గర పెట్టుకోవాలి.
అయితే మనిషి ఎలాంటి వాడు, మనిషి యొక్క జీవితం ఎలాంటిది, ఫలానా మనిషి యొక్క ప్రవర్తన ఏమిటి అని ఆ హృదయములోనే నిర్దేశించబడుతుంది. మనిషి ఎలాంటి వాడు అనేటువంటిది ఆ మనిషి యొక్క హృదయములోనే నిర్దేశించబడుతుంది. అంటే మనిషి యొక్క వైఖరి, మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క జీవిత విధానం అంతే కూడా హృదయములోనే కనబడుతుంది. అంటే అక్కడే పుడుతుంది, దాని ద్వారే మన పరిస్థితులు బయటికి వస్తాయి. అయితే ఆ హృదయము ద్వారా దేవుని మందిరములోనికి వచ్చిన మనము జాగ్రత్త కలిగి ఉండాలి.
నీ పేరేంటి బ్రో? నీ పేరు? కిషోర్. కిషోర్. కిషోర్.
అందుకనే ఒక భక్తుడు అంటున్నాడు కదా, అయ్యా స్పందించగలిగిన హృదయమును నాకు దయచేయము. ఎవరంటున్నాడు? యెహోషువ అంటున్నాడు. ప్రియులారా, ఎలా దయచేయాలి? స్పందించగలిగిన హృదయమును నాకు దయచేయము. అంటే మనుషుల హృదయం ఎలా అయిపోయిందంటే ఒక బాధను చూచి కానీ, ఒకరి కన్నీరు చూచి కానీ, ఒక సమాజాన్ని చూచి కానీ చలించలేని కఠినమైనటువంటి హృదయముగా ఉన్నది ప్రియులారా. అందుకని మనిషి యొక్క హృదయము స్పందించాలి. దేనికి స్పందించాలి అంటే మొదటలో మన పితరులు దేవుణ్ణి ఎక్కడ ఆరాధించారు? ఎత్తైనటువంటి పర్వతం మీద.
పర్వతం
ఏ పర్వతం అది? మోషే గారు ఎక్కడికి వెళ్ళాడు మొదట్లో?
సేన.
అక్కడ ప్రారంభించాడు మొదట. గమనించండి, ఆ పర్వతం మీద దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడు. ఆ పర్వతం మీద నుంచి దేవుడు తర్వాత ఎక్కడికి వచ్చాడు? మందసములోనికి, అనగా మనిషి యొక్క భుజముల మీదకి వచ్చాడు. అక్కడ నుంచి దేవుని మందిరములోనికి దేవుడు వచ్చాడు. ఈ మందిరంలోనికి రావడానికి దేవుడు చాలా ఆంక్షలు పెట్టాడు. మరి భక్తుడైనటువంటి దావీదు దేవుడు అడిగాడు, అయ్యా నీకు నేను మందిరాన్ని కడతాను. ఎంత డబ్బు పోగు చేశాను తెలుసా? ఎంత బలం, ఎంత ధనాన్ని పోగు చేశాను తెలుసా? ఎంత బంగారాన్ని పోగు చేశాను తెలుసా? నువ్వు అంటే నేను మందిరాన్ని కట్టేస్తా అన్నాడు. దేవుడు ఏమన్నాడు? కంగారు పడకయ్యా, నీకు అంత సీను లేదు, నీ దగ్గర ఎంత ఉన్నానో మందిరాన్ని కట్టలేవు, నీ తర్వాత వచ్చేవాడైతే కట్టగలడు అని చెప్పాడు. అయితే అక్కడ నుంచి దేవుడు ఆ మందిరంలో ప్రతిష్ఠ చేయబడిన తర్వాత ఎక్కడికి వచ్చాడంటే క్రిస్మస్ కాలానికి, అనగా నీ హృదయంలోనికి లేదా భూమి మీదకి యేసయ్య వచ్చాడు. మరి సమయం లేదు కాబట్టి నేను డెప్త్గా వెళ్ళలేదు, రెఫరెన్స్ కూడా మీకు చూపించడం లేదు ప్రియులారా. అయితే ఈ మందిరము దేవుని యొక్క తేజో మహిమ నిలిచియుండు స్థలము. ఈ స్థలమునకు వచ్చిన నీవు నేను అందరము కూడా దీవించబడతాం ప్రియులారా. అయితే యథార్థ హృదయము కలిగి దేవుని మందిరంలోకి రావాలి. ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి దేవుని మందిరంలోకి రావాలి. మనకున్నటువంటి కల్మషము అనగా చేదు వేరును విడిచిపెట్టి దేవుని మందిరంలోనికి రావాలి. ఒక రోజున కొంతమంది ప్రజలు దావీదు దగ్గరకు వచ్చారు. వచ్చి అంటారు కదా, రాజా యెరూషలేమునకు వెళదాము, దేవుణ్ణి ఆరాధించడకు వెళదాము అని జనులు రాజుకు చెప్పగానే రాజు యొక్క హృదయము ఉప్పొంగిపోయింది. సామాన్య ప్రజలేంటి, రాజు దగ్గరికి వెళ్ళటం ఏంటి? రాజా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతిద్దాము రా అని చెప్పగానే రాజుగారు ఆనందపడ్డాడు. ప్రియదేవుడారా, ఆనందపడటానికి రెండు కారణములు ఉన్నవి. ఒకటి, దేవుడు ఆ మనుషులకు మంచి మనస్సును దయచేశాడు, దేవుణ్ణి స్తుతించాలి అనే ఆలోచన. రెండవది, ఆ మనుషులతో కలిసి రాజు సైతము దేవుణ్ణి స్తుతించుతున్న సమయాన్ని దేవుడిచ్చాడు. అంటే గమనించండి, దేవుని మందిరానికి దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడు. అయితే ఒక్క విషయం నీవు గమనించాలి. అయితే ఒక్క విషయాన్ని నీవు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియదేవుడారా. ఏమిటి అది అంటే, ఈ రోజున దేవుడు మనకిచ్చిన మందిరము సరిపోక ఇటు జరుపుతాము అటు జరుపుతామని మన ప్రయత్నాలు, మన ఆలోచనలు, మన ప్రార్థన చేస్తున్నాము. అయితే ఎట్లాంటి మందిరము కూడా లేకుండా 4 కర్రలు పాతి లేదా 6 కర్రలు పాతి 9 కర్రలు పాతి ఆ కాలువ గట్టున పనికిరాని ఆ చెత్త తుక్కులు చూసారా, కొమ్మలు, పచ్చి కొమ్మలు, ఆ కొమ్మలు పైన వేసి 2-3 గంటల ప్రార్థన చేసుకుంటున్నటువంటి గ్రామాలు, విశ్వాసులు నేటికి కూడా ఉన్నారు ప్రియదేవులారా. అదంతా ఏమిటో తెలుసా? దేవుణ్ణి ఆరాధించాలి అనే తపన, దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి మనస్సు వారికి ఉన్నది ప్రియదేవులారా. కానీ మన పెద్దల ద్వారా, సేవకుల ద్వారా 18 సంవత్సరాలకు పూర్వము దేవుడు నీకు ఒక సుందరమైన మందిరాన్ని ఇచ్చాడు. నిత్యము ఈ మందిరం యొక్క తలుపులు తెరవబడి ఉంటాయి. ఎంతమంది ఎన్నిసార్లు ఇటు వెళ్తారా పనికి, వెళ్తారా పనికి?
ఎంతమంది మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకెళ్తారు? ఎల్లం కాక ఎల్లము, ఆదివారం వెళ్తాం చాలు, శుక్రవారం వెళ్తాం చాలు, మధ్య మధ్యలో ప్రార్థనకి వెళ్తాము చాలు. అయితే ఒక విషయం జ్ఞాపకం చేస్తా. ఒక తాగుబోతుడు ఫుల్గా డ్రింక్ చేసిన అతను మందిరము గుండా నడిచెళ్తున్నాడు. వెళ్ళే వెళ్ళే వాడు గబాగబా చెప్పులు ఇడిచేసి మందిరం వైపు చూసి మనసులో దేవుడు తలుచుకుని దండం పెట్టుకుని చెప్పులు వేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడో కాదు, మన మందిరం గురించి చెప్తున్నా, ఎక్కడే గమనించండి. వారికి మందిరం అన్నా దేవుడన్నా భక్తి ఉంది, కానీ భయం లేదు. ప్రియ మనకి భయం ఉంది, అది సంగతి. అందుకనే మన పరిస్థితి ఇలా ఉన్నది. చూడండి, అనేక మంది మందిరము కాపాడగానే ఎక్కడికక్కడ అవతల టపటపట కొట్టేసుకుంటారు, కొట్టుకుంటారు. చేయరా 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 చేస్తారు. బస్సులో చూడండి, బండి మీద చూడండి, గబిక్కడ మందిరం అంటే చాలు, అది ఏదైనా సరే ఎవరైనా సరే రాగానే టపటప బిడ్డ ముద్రేసుకుంటారు, లేదా బిడ్డ కొట్టుకుంటాడు, లేదా తింటాడు, ఓ ముద్దులు పెట్టుకుంటారు. అంటే భయం ఉంది కానీ భక్తి లేదు. ప్రియ ఈ రోజున దేవుని బిడ్డలు అయినటువంటి మనము, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి మనము, క్రీస్తు రక్తంలో క్రీస్తు బిడ్డలుగా కడగబడినటువంటి మనము, మన మందిర విషయంలో మనము క్రీస్తు రక్తంలో కడగబడ్డాము. 18 సంవత్సరాలకు పూర్వము ఒక విధంగా పోల్చుకుంటే ఇక్కడ ఉన్న పిల్లలు సగం మంది కూడా పూర్తిగా తెలియకపోవచ్చు కూడా. అయితే దేవుడు నీకు మందిరాన్ని ఇచ్చాడు. ఈ మందిరములో నీవు ప్రార్థన చేసినప్పుడల్లా ఆ ప్రార్థన ఎవరుంటున్నారు? దేవుడు వింటున్నాడు. ఆ ప్రార్థన వలన నీవు దీవించబడుతున్నావు. ఆ ప్రార్థన వలన నీవు ఆశీర్వదించబడుతున్నావు. ఈ మందిరములో జరుగుతున్నటువంటి ధూప దీప నైవేద్యములు అనగా ప్రతి ఆరాధనలో కూడా దేవుడు ఉన్నాడు. ప్రియ దేవుడారా, ఈ మందిరము దేవుని కొరకు ప్రతిష్ఠించబడినది కాబట్టి మనము చేసే ప్రతిదీ కూడా ఎలాగ చేయాలో తెలుసా ప్రియ దేవుడారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం ఒకసారి.
మనుషులకు చేసినట్టు కాక ప్రభువులకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
చాలు తల్లి. మనుషులకు చేసినట్లుగా కాక
ప్రభువులకు చేసినట్టే
ప్రభువులకు చేసినట్లే
ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
ఇష్టపూర్వకముగా మనము సేవ చేయాలి. సేవ చేయడం అంటే సంఖలో బైబిల్ పెట్టేసుకుని ఇక్కడ ఉన్న సగం మందిని పోగేసుకుని అంటే ఇప్పుడు రామరాజు గారిని చెప్పారనుకో సేవ చేయమని, ఇప్పుడు అందరు పోగేసుకెళ్ళి ఆ మూల గుడి కట్టేసి అయ్యగారు సేవ చేయమన్నారు. లేదా పేతురు గారు చెప్పా, ఎర్రోళ్ళందరూ పోగేసుకెళ్ళిపోయి అయ్యగారు సేవ చేయమన్నారు గుడి కట్టేసి, లేదా సత్యనారాయణ చెప్తే ఆ పిల్లలు అందరూ పోగేసుకెళ్ళి ఒక గుడి కట్టేసుకోమని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిర విషయంలో మనము ఎలా ఉంటున్నామో జాగ్రత్త పడాలి. దేవునికి చేసేది, దేవునికి ఇచ్చేది మందిర విషయంలో మనము మనుషులకు చేసినట్లుగా కాదు, దేవునికి చేసినట్లుగా జాగ్రత్త పడాలి. నిన్నటి దినాన ఆదివారం మనం చదువుకున్నాము. ఆ కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చదవతల్లి, పౌలు గారు తిమోతి మీద చేయి ఉంచి హస్త నిక్షేపణ చేసి సేవలోకి పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడంటే పౌలు గారి యొక్క సేవా దర్శనంలో సగ భాగాన్ని తిమోతికి అప్పగించేస్తాడు. అయితే ఆ తిమోతి యొక్క అవ్వ అయినటువంటి, మామ అయినటువంటి లోయి, తల్లి అయినటువంటి ఫినేకయి, వారి వలన అంచెలంచెలుగా తిమోతి ఎదిగాడు ప్రియ దేవుని బిడ్డలారా. అనగా ప్రార్థనలో ఎదిగాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజు క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనము కూడా జ్ఞాపకం చేసుకోవాలి, మందిరాన్ని అశ్రద్ధ చేయకూడదు. దేవుని విషయంలో కింద పౌలు గారు అంటున్నాడు కదా, ఎవరు అపోల్లో, ఎవరు పౌలు, అందరూ కూడా ఒక్కటే. దేవుని పరిచర్య విషయంలో, దేవుని సేవ విషయంలో, ఆత్మల రక్షణ భార విషయంలో అందరూ కూడా నడుము కట్టాలి, చేయి చేయి కలపాలి, అనేక ఆత్మలను పోరాడాలి. అందుకని పౌలు